అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ను పెట్టడానికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఒకటి ఉంది. తెలుగు రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మార్చబడిన ఒక న్యూస్ ఏమిటంటే, తెనాలిలో దళితులపై మరియు మైనార్టీలపై జరిగిన దాడి ఏదైతే ఉందో ఆ విషయంలో తెనాలి పోలీస్ స్టేషన్లోనే ఆ సిఐపై, ఇద్దరు సిఐలపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము నిజాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తా వచ్చినాయి. ఎల్లో మీడియాలో రకరకాల కథనాలు రాస్తూ వారు తాగారని, గంజాయి మత్తులో ఉన్నారని రకరకాల కథనాలు ఎల్లో మీడియాలో రావటం మనం చూడగలిగాం. వాస్తవాల్ని ప్రజలకు అందించవలసిన వీరు అవాస్తవాల్ని టెలికాస్ట్ చేయటం అనేది చాలా బాధాకరమైన సంఘటన. జాన్ విక్టర్, రాకేష్, ఇంకో మరొక ముస్లిం సోదరుడు కరీముల్లా అనబడుతున్న వ్యక్తులు, ఈ ముగ్గురు వ్యక్తులు గంజాయి మత్తులో దాడి చేశారని చెప్పి వార్తాపత్రికల్లో మనం చూస్తూ వచ్చాం. టీవీ ఛానల్స్ లో కూడా వీటి మీద ప్రస్తావిస్తూ పదే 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 వేస్తూ ఆ పిల్లల్ని అవమానపరిచిన పరిస్థితి మనకు కనబడుతుంది. నిజంగా వీళ్ళు గంజాయి మత్తులో ఉంటే అక్కడ వైద్య పరీక్షలు ఏమైనా నిర్వహించారా? వారి మీద వైద్య వారికి వైద్య పరీక్షలు ఏమైనా నిర్వహించి వీరు గంజాయి మత్తులో ఉన్నారని చెప్పి నిర్ధారించారా? లేదు, రా ఆ యొక్క కానిస్టేబుల్ చిరంజీవి ఇచ్చిన కంప్లైంట్లు గంజాయి మత్తులో వీరు నా మీద దాడి చేశారని చెప్పి ఏమైనా ఉందంటే ఈ యొక్క ఆయన ఇచ్చిన కంప్లైంట్ నా దగ్గర ఉంది. ఈ కంప్లైంట్ లో గంజాయి మత్తు మీద మత్తులో నా మీద దాడి చేశారని ఏమాత్రం కూడా ఈ కంప్లైంట్ లో లేదు. ఈ కంప్లైంట్ లో వాళ్ళు రౌడీ షీటర్లను కూడా ప్రస్తావించబడలేదు. వాళ్ళు వాళ్ళు రౌడీ షీటర్లను కూడా ప్రస్తావించకుండానే ఈ రోజున ఈ వ్యక్తులు ఏవైనా సరే దళితుల్ని అణగదొక్కాలని, దళితులపై దాడిని చేయాలన్న ఉద్దేశంతోనే ఈ విధమైన ఫోకస్ చేస్తూ వారిని అవమానపరుస్తున్న పరిస్థితులు ఏర్పడినాయి. ఈ కానిస్టేబుల్ మరి రాకే చిరంజీవి ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే నా మీద దాడి చేశారని. చూడండి, నిజంగా ఈ వ్యక్తి మీద దాడి చేస్తే ఇగో ఈ చివర ఉన్న వ్యక్తి ఈ వ్యక్తేనండి కానిస్టేబుల్ చిరంజీవి. వీరిని కొట్టేటప్పుడు పోలీస్ డ్రెస్ లో ఆన్ డ్యూటీ అక్కడ ఉన్నాడు. అంటే ఇతని మీద దాడి చేస్తే ఈ రోజున వారిని కొట్టే దగ్గర ఉంటాడండి. మీరే ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వస్తున్న అక్కడ ఉన్న వాస్తవాల్ని నొక్కి పెట్టేసి రకరకాల ప్రస్తావన చేస్తూ వచ్చారు. ఈ రోజున మరి తిరుపతి ఎంపీ గారు గురుమూర్తి గారు వారికి కూడా మేము తెలియజేసినప్పుడు ఎన్ఆర్సీలోను ఎస్సీ కమిషన్ లో కూడా వారు ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళా ఈ రోజున ఢిల్లీలో ఎస్సీ కమిషన్ తో చైర్మన్ గారితో ఎస్సీ కమిషన్ చైర్మన్ గారితో కూడా మాట్లాడ మాట్లాడబోతున్నారు. ఆల్రెడీ మాట్లాడేసి ఉంటారు ఈ పాటికి. దళితులకు అన్యాయం జరిగినప్పుడు వారు కూడా మరి ఎంపీ గారు గౌరవనీయులు గురుమూర్తి గారు కూడా వారు ఉండి న్యాయం జరగాలని న్యాయ పోరాటం కూడా వారు చేస్తూ వస్తున్నారు. ఈ రోజున దళితులకు అన్యాయం జరిగింది, దళితులకు అన్యాయం జరిగిందని చెప్పి వేరే పార్టీలో ఉన్న వ్యక్తులు దళిత సోదరులు ఈ రోజున ఏం చేస్తున్నారో ఆలోచించేయండి. మన సోదరుల్ని అక్కడ ఇష్టానుసారంగా నడి రోడ్డు మీద ఒక పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొడతా ఉంటంటే మౌనంగా ఉన్నారు, అమ్ముడిపోయారు. ఈ రోజున బయటికి రావాలి. ఈ రోజున వాళ్ళకి జరిగింది రేపు పొద్దున్న నీకు జరుగుద్ది. అప్పుడు ప్రశ్నించే గొంతుకులు ఏమైపోతాయని ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఏకమవ్వాలి. ఈ విషయంలో వారికి న్యాయం జరిగే వరకు మనం న్యాయ పోరాటం చేయాలని ఈ రోజున మేము తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ రోజున Association of Integrated Christian Council ద్వారా ఒక జాతీయ అధ్యక్షుడిగా నేను మీకు అందరూ కూడా పిలుపునిస్తున్నాను. ఏమిటంటే ఆ వ్యక్తులకి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి న్యాయం జరగాలి. ఆ న్యాయం జరిగే వరకు మనందరం కూడా మంచి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దళిత సోదరులందరితో కూడా మరి నేను ఒక కమిటీ అయిపోతా ఉంటున్నాను. మీ అందరూ కూడా సహకరించాలని ఈ రోజున మీకు తెలియజేస్తా ఉంటున్నాను. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ను పెట్టడానికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఒకటి ఉంది. తెలుగు రెండు రాష్ట్రాల్లో సంచలనంగా మార్చబడిన ఒక న్యూస్ ఏమిటంటే, తెనాలిలో దళితులపై మరియు మైనార్టీలపై జరిగిన దాడి ఏదైతే ఉందో ఆ విషయంలో తెనాలి పోలీస్ స్టేషన్లోనే ఆ సిఐపై, ఇద్దరు సిఐలపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము నిజాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తా వచ్చినాయి. ఎల్లో మీడియాలో రకరకాల కథనాలు రాస్తూ వారు తాగారని, గంజాయి మత్తులో ఉన్నారని రకరకాల కథనాలు ఎల్లో మీడియాలో రావటం మనం చూడగలిగాం. వాస్తవాల్ని ప్రజలకు అందించవలసిన వీరు అవాస్తవాల్ని టెలికాస్ట్ చేయటం అనేది చాలా బాధాకరమైన సంఘటన. జాన్ విక్టర్, రాకేష్, ఇంకో మరొక ముస్లిం సోదరుడు కరీముల్లా అనబడుతున్న వ్యక్తులు, ఈ ముగ్గురు వ్యక్తులు గంజాయి మత్తులో దాడి చేశారని చెప్పి వార్తాపత్రికల్లో మనం చూస్తూ వచ్చాం. టీవీ ఛానల్స్ లో కూడా వీటి మీద ప్రస్తావిస్తూ పదే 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 వేస్తూ ఆ పిల్లల్ని అవమానపరిచిన పరిస్థితి మనకు కనబడుతుంది. నిజంగా వీళ్ళు గంజాయి మత్తులో ఉంటే అక్కడ వైద్య పరీక్షలు ఏమైనా నిర్వహించారా? వారి మీద వైద్య వారికి వైద్య పరీక్షలు ఏమైనా నిర్వహించి వీరు గంజాయి మత్తులో ఉన్నారని చెప్పి నిర్ధారించారా? లేదు రా ఆ యొక్క కానిస్టేబుల్ చిరంజీవి ఇచ్చిన కంప్లైంట్లు గంజాయి మత్తులో వీరు నా మీద దాడి చేశారని చెప్పి ఏమైనా ఉందంటే ఈ యొక్క ఆయన ఇచ్చిన కంప్లైంట్ నా దగ్గర ఉంది. ఈ కంప్లైంట్ లో గంజాయి మత్తు మీద మత్తులో నా మీద దాడి చేశారని ఏమాత్రం కూడా ఈ కంప్లైంట్ లో లేదు. ఈ కంప్లైంట్ లో వాళ్ళు రౌడీ షీటర్లను కూడా ప్రస్తావించబడలేదు. వాళ్ళు వాళ్ళు రౌడీ షీటర్లను కూడా ప్రస్తావించకుండానే ఈ రోజున ఈ వ్యక్తులు ఏవైనా సరే దళితుల్ని అణగదొక్కాలని, దళితులపై దాడిని చేయాలన్న ఉద్దేశంతోనే ఈ విధమైన ఫోకస్ చేస్తూ వారిని అవమానపరుస్తున్న పరిస్థితులు ఏర్పడినాయి. ఈ కానిస్టేబుల్ మరి రాకే చిరంజీవి ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే నా మీద దాడి చేశారని. చూడండి, నిజంగా ఈ వ్యక్తి మీద దాడి చేస్తే ఇగో ఈ చివర ఉన్న వ్యక్తి ఈ వ్యక్తేనండి కానిస్టేబుల్ చిరంజీవి. వీరిని కొట్టేటప్పుడు పోలీస్ డ్రెస్ లో ఆన్ డ్యూటీ అక్కడ ఉన్నాడు. అంటే ఇతని మీద దాడి చేస్తే ఈ రోజున వారిని కొట్టే దగ్గర ఉంటాడండి. మీరే ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వస్తున్న అక్కడ ఉన్న వాస్తవాల్ని నొక్కి పెట్టేసి రకరకాల ప్రస్తావన చేస్తూ వచ్చారు. ఈ రోజున మరి తిరుపతి ఎంపీ గారు గురుమూర్తి గారు వారికి కూడా మేము తెలియజేసినప్పుడు ఎన్ఆర్సీలోను ఎస్సీ కమిషన్ లో కూడా వారు ఫిర్యాదు చేయడం జరిగింది. మళ్ళా ఈ రోజున ఢిల్లీలో ఎస్సీ కమిషన్ తో చైర్మన్ గారితో ఎస్సీ కమిషన్ చైర్మన్ గారితో కూడా మాట్లాడ మాట్లాడబోతున్నారు. ఆల్రెడీ మాట్లాడేసి ఉంటారు ఈ పాటికి. దళితులకు అన్యాయం జరిగినప్పుడు వారు కూడా మరి ఎంపీ గారు గౌరవనీయులు గురుమూర్తి గారు కూడా వారు ఉండి న్యాయం జరగాలని న్యాయ పోరాటం కూడా వారు చేస్తూ వస్తున్నారు. ఈ రోజున దళితులకు అన్యాయం జరిగింది, దళితులకు అన్యాయం జరిగిందని చెప్పి వేరే పార్టీలో ఉన్న వ్యక్తులు దళిత సోదరులు ఈ రోజున ఏం చేస్తున్నారో ఆలోచించేయండి. మన సోదరుల్ని అక్కడ ఇష్టానుసారంగా నడి రోడ్డు మీద ఒక పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొడతా ఉంటుంటే మౌనంగా ఉన్నారు, అమ్ముడిపోయారు. ఈ రోజున బయటికి రావాలి. ఈ రోజున వాళ్ళకి జరిగింది రేపు పొద్దున్న నీకు జరుగుద్ది. అప్పుడు ప్రశ్నించే గొంతుకులు ఏమైపోతాయని ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఏకమవ్వాలి. ఈ విషయంలో వారికి న్యాయం జరిగే వరకు మనం న్యాయ పోరాటం చేయాలని ఈ రోజున మేము తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ రోజున Association of Integrated Christian Council ద్వారా ఒక జాతీయ అధ్యక్షుడిగా నేను మీకు అందరూ కూడా పిలుపునిస్తున్నాను. ఏమిటంటే ఆ వ్యక్తులకి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి న్యాయం జరగాలి. ఆ న్యాయం జరిగే వరకు మనందరం కూడా మంచి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దళిత సోదరులందరితో కూడా మరి నేను ఒక కమిటీ వేయబోతా ఉంటున్నాను. మీ అందరూ కూడా సహకరించాలని ఈ రోజున మీకు తెలియజేస్తా ఉంటున్నాను.